ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవాం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం చతుశ్లోకిలోని గోదా చతుశ్లోకిలోని నాలుగవ శ్లోకం. ఆకూతస్య పరిష్క్రియా మనుపమాశేషచనం సక్షుషోః ఆనందస్య పరంపరా మనుగుణామారామశైలేసితు తద్ధర్మధ్య కిరీటకోటి ఘటిత స్వచ్ఛ కస్తూరిక మాల్యామోద సమేధితాత్మ ఇభవాం గోదాముదారం స్తుమోహాం. ఆకూతస్య పరిష్క్రియాం అనుపమాం ఆసేచనం సక్షుషోః ఆనందస్య పరంపరాం అనుగుణాం ఆరామశైలేసితుః తద్ధర్మధ్య కిరీటకోటి ఘటిత స్వచ్ఛ కస్తూరిక మాల్యామోద సమేధితాత్మ ఇభవాం గోదాం ఉదారం స్తుమః. ఆరామశైల తిరుమాలిరుం సోలుమలై అను పర్వతమునకు ఈ సితుహు ఈశ్వరుడైన సుందరబాహుస్వామి యొక్క ఆకూతస్య తలంపునకు అనుపమాం సాటులేని పరిష్క్రియాం అలంకారమైనది సక్షుషోహు ఆ స్వామి నేత్రములకు ఆచేషణం తృప్తిని కలిగించు వస్తువైనదియును ఆనందస్య ఆ స్వామి ఆనందమును పరంపరాం వరుస అయినదను అనుగుణం ఆ స్వామికి అన్ని విధములుగా తగిన ఉన్నదేను. తత్ ఆ స్వామి యొక్క ధోర్మధ్య వక్షస్థలము కిరీటకోటి కిరీటపు కొనలయందు ఘటిత పొసిగి ఉన్న స్వతన యొక్క ఉచ్చిష్ట ధరించి విడిచినట్టి కస్తూరిక కస్తూరి పరిమళము గల మాల్య పుష్పమాల యొక్క ఆమోద వాసనతో సమేధిత మిక్కిలి వృద్ధి చెందిన ఆత్మ ఇభావం తన మహాత్మ్యం గలది అయిన ఉదారం కళ్యాణ గుణములతో నిండిన గోదాం ఆండాళ్ పిరాటిని స్తువ స్తోత్రం చేయుచున్నాను. దక్షిణ మధురకు సమీపం తిరుమారుం సోలై అను దివ్యక్షేత్రం ఉంది. దానికి అళికర తిరుమాలై అని పేరు కలదు. అందు వేంచేస్తున్న స్వామి సుందరబాహుస్వామి అని నామధేయమున్నది. గోదాదేవి ఆ స్వామికి స్వామివారి తనముకు సాటిలేని అలంకారం వారి కనులకు ఆమె చూచినప్పుడే తృప్తి కలుగును. ఆమె సాహచర్యం వలనే ఆ స్వామికి ఆనంద పరంపర సంభవించను. ఆ సుందరునికి అన్ని విధములు తగినది ఆమె. ఆ గోదాదేవి తన వక్షస్థలమునందు కస్తూరిని అలుముకొని అలుదుకొని పూలమాలను దాల్చగా ఆ కస్తూరి పరిమళం పుష్పమాలికను అంటి మిగుల బాధించింది. ఆ మాలికలు సుందరబాహుస్వామి తనకు కావాలని కోరి ధరించినాడు. ఆ దండలనే తన కిరీటము కొని ధరించినాడు. అందుచేతనే గోదాదేవి ఆముక్త మాల్యాలను గొప్పతనం ఏర్పడింది. జనులకు హితం చేకూర్చగల కళ్యాణ గుణములు గల ఆ అండాల పిరాటను మేము స్తుతించున్నాం. విశేషం ఈ సుందరబాహస్వామి గురించి కూరత్తాళ్వారు వారు శ్రీ రామానుజుల శిష్యులను ప్రధానులు సుందరబాహస్తమును అని కృప చేస్తున్నారు. ఈ క్షేత్రం సోలమలై, వృషగిరి, సింహభూధరం మున్నగు నామములున్నట్టు ఆ స్థలం తెలియజేయదు. రెండవ విశేషం, ఇచ్చట ప్రవహించు ప్రవాహమునకు సూపర గంగా, నూపుర గంగ అని పేరు. పెరియాళ్వారు, ఆండాళ్ళు తిరుమంగయాళ్వారు తమ దివ్య ప్రబంధంలో ఈ నూపుర గంగ ప్రశంస చేస్తున్నారు. ఆండాలకు ఈ స్వామి మీద గల అభినివేశం బట్టి ఈ విధంగా చెప్పాలి. మూడో పాయింట్, శ్లోకమందు కిరీటం మొదలుకొని పాదముల వరకు వక్షస్థల స్పర్శతో వ్యాపించి ఉన్న వనమాల చెప్పబడింది. ఆ పాద చూడ యమాల యమాల వనమాలేది కథ్యతే అని వనమాల యొక్క లక్షణం. ఆండాలు దాచిన పుష్పమాల స్వామికి అర్చారూపులుగాన కిరీటం నుండి పాదముల వరకు వచ్చినది. 4. చండ ప్రచండ ద్వారపాలకును కుమదాది కుమద దాక్షాది గణనాయకులను పారిషద్యులను స్వామి కులంలో ఉన్నవారు పరాంకుశ పరకాలాది పూర్వాచారులను ఈ సుందరబాహస్వామిని ఆశ్రయించి ఉజ్జీవించారని 76వ శ్లోకం అనుగ్రహించబడింది. 5. క్రిమికంఠచును భాగవత అపరాధము వేద చెందిన శ్రీ రామానుజులు తిరునారాయణపురమందు వేంచేస్తున్న శ్రీరంగమును విచ్చేయి వరకును చోళుని మూలంగా కన్నులు కోల్పోయిన కోరత్తాళ్వారు వారు ఈ సుందరబాహస్వామి సన్నిధిలో ఉండి మనశ్శాంతి పొంది ఉంటారు. 6వ పాయింట్, గోదాదేవి నాస్యా తిరుమలలో 6, 7 పాశ్రములందు 9వ తిరువాయముజ 3 గంగాళము నిండుగా వెన్నను నోటితో చెప్పి సమర్పించినారు. 100 గంగాళము నిండుగా ఆక్కారవడిసిల్ పరమాన్నం అను ప్రసాదం నోరారా చెప్పి సమర్పించింది. ఇక్కడకు వచ్చి దీన్నంతయు సుందరబాహస్వామి ఆరగించి అనుగ్రహించిన సో ఒక గంగాళము 100,000 గంగాళము లెక్కపెట్టి సమర్పింతును అని ఈ దివ్యక్షేత్రం అంది అభినివేశం కలిగి ఉంటుంది. మోచేతిపై నెయ్యి జారుగా పాలు అన్నంగా కూడియుండు ఆరగింప కోరినది ఈ స్వామిని గుర్చి ఒకటి వల్ల ఈ సుందరబాహస్వామి ఈ శ్లోకంలో ప్రస్తావించబడు. తదుపరి మంగళ శ్లోకాలు.
స్వచ్ఛిష్ణమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణుతనుజాయే గోదాయే నిత్యమంగళం. స్వచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. స్వతన యొక్క ఉచ్ఛిష్ట ధరించి విడిచిన మాలికాబంధ పూలమాల సముదాయం యొక్క గంధవాసనతో బంధురు ఉన్నతురాలైన జిష్ణవే రంగనాథుని జయించు స్వభావం కలిగిన వినయంతో నమ్రురాలైన విష్ణు చిత్తనూజాయే పెరియాళ్ల వారికి కుమార్తె అయిన గోదాయ ఆండాల కొరకు నిత్యమంగళం సదామంగళములు కలుగుగాక. తాను ధరించి ఊయుగా ఆ పుష్పమాలను శ్రీరంగనాథుడు ధరించినాడు. ఆ మాలను వాసనతో స్వామి జయింపబడినాడు. ఆయనను ఆండాలు గర్వింపగట్టు మహాత్మ్యము కలిగి వినమ్రురాలై ఉన్నది. అటు గోదాదేవికి ఎల్లప్పుడూ మంగళం. మాదృశా కించత్రాణబద్ధ కంకణపాణి విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. పది భాగం. మాదృశా కంచత్రాణబద్ధ కంకణపాణి విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. మాదృశ మా వంటి అకించిన స్వామి రక్షించటకు కావలసిన ఏ యోగ్యత లేని వారి యొక్క త్రాణ రక్షించట యందు భర్త బంధింపబడిన కంకణం పాణి చేతి ఎందుగలదు విష్ణు చిత్తనూజాయి పెరియాళ్ళ వరకు మాతిని గోదాయి ఆండాల కొరకును నిత్యమంగళం ఎల్లప్పుడూ శుభము కలుగుగాక. ఏ యోగ్యత లేని దాని దాసుని వంటి వారిని రక్షించుట కొరకు కంకణం కట్టుకున్న శ్రీహస్తం గలది పెరియాళ్ళ వారి కూతురైన ఆండాలకు నిత్యమంగళం చేకూరుగాక. స్వస్తి. జై శ్రీరామ్.